సీనా అందరూ కూడా ఇక్కడ తొలి సమావేశం ఈడిగా సాధికార కమిటీ పార్లమెంటు నియోజకవర్గ తొలి సమావేశంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుంచి కూడా బీసీల పార్టీగా ఎదుగుతూ వస్తూ ఉంది. ఒకప్పుడు భూస్వాములు, ధనవంతులు, బలవంతులు రాజకీయాల్లో ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చలామణి అవుతూ బీసీలను గ్రామాల్లో అణగదొక్కేవాళ్ళు. ఎక్కడా కూడా మన వాయిస్ అంటూ లేకుండా చేశారు. మరి దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు ఆ పార్టీతో పాటు బీసీల రాజకీయ చైతన్యం కూడా ప్రారంభమైంది. ముఖ్యంగా రాయలసీమలో కేఈ కుటుంబానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కృష్ణమూర్తి గారు గతంలో పెద్ద ఆయన గవర్నమెంట్లో ఇరిగేషన్ శాఖ మంత్రి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ ఉప ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. అట్లా అంటే అన్ని బీసీ వర్గాల వాళ్ళను హక్కున చేర్చుకొని బీసీల రాజకీయ ఎదుగుదలకు అడుగడుగున కారణమవుతూ వస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టే బీసీల ప్రయాణం తెలుగుదేశం పార్టీతోనే నాలుగు దశాబ్దాలకు పైగా కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందుల కారణంగా ఒక కొన్ని సందర్భాల్లో బీసీల ఓట్లు పూర్తి స్థాయిలో మనకు రావడం లే. ఉదాహరణకి మొన్న ఎల్ల ఎన్నికల్లో తీసుకుంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనే పేరుతో అన్ని వర్గాల ప్రజల ఓట్లని వైసీపీ పొందగలిగింది. దాంట్లో బీసీల ఓట్లు కూడా చీలినాయి. కానీ ఈసారి ఈ ఐదు సంవత్సరాల కాలము వాళ్ళ పరిపాలన చూసిన తర్వాత ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా వైఎస్ఆర్ పార్టీని సమర్థించే పరిస్థితుల్లో లేడు. మనం చూస్తూ ఉన్నాం ఎంతమంది బీసీలు ఈరోజు వైసీపీ పైన తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. స్వయంగా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అధినాయకత్వం పైన తిరుగుబాటు చేసి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అహంకారపూరితమైన విధానాలను, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ పెత్తనం కింద నలిగిపోయినాం మేము. కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా చూడడం లేదు. ఎమ్మెల్యేలుగా మేము ఏమీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. మేము ప్రజలకు ఎంతో చేయాలని అధికారంలోకి వస్తే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మేము ఉన్నాం. ఇట్లాంటి పార్టీలో ఇన్ని రోజులు ఉన్నందుకు బాధపడతామని చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు, కర్నూలు ఎంపీతో సహా అందరూ కూడా చెప్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీని గట్టిగా బలపరచాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిన ఒక చారిత్రక అవసరాన్ని బీసీల్లో ప్రచారం చేయాల్సిన బాధ్యతని మనందరం కూడా తీసుకోవాలా. అట్లా తీసుకొని అన్ని బీసీ కుటుంబాలను కలిసి తెలుగుదేశం పార్టీ రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని అందరికీ తెలియజెప్పాల్సిన బాధ్యతను మీరందరూ తీసుకోమని, ముఖ్యంగా గీత కార్మికులకు చాలా అన్యాయం చేసింది ప్రభుత్వం. ఇందాక మిత్రుడు చెప్పినట్లు అనేక జీవోలు తీసుకొచ్చి మరి అన్యాయం చేసింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీసీల పార్టీ తెలుగుదేశాన్ని గెలిపించడానికి మీ వంతు బాధ్యతను మీరందరూ నిర్వర్తించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.